రైతన్నలందరికీ గుడ్ న్యూస్. చిన్న సన్నకారులు రైతులకి అందరికీ కూడా pmkisan ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 15,000 చొప్పున మొత్తం 21,000 మూడు దశల్లో వేయనున్నారు. అయితే ఈ పథకాన్ని మీరు ఎలిజిబుల్లా కాదా అని తెలుసుకోవడం కోసం కింద రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. ఇక AP government WhatsApp number note పెట్టాను కదా, ఆ నెంబర్ని సేవ్ చేసుకోండి. తర్వాత వాట్సాప్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆ నెంబర్ ఏదైతే సేవ్ చేశారో అందులోకి వెళ్ళి ఏపీ గవర్నమెంట్ అని నేను సేవ్ చేశాను, ఏపీ గవర్నమెంట్. ఓకే, ఇందులోకి వెళ్ళనిచ్చి హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత మనకు ఒక మెసేజ్ అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలా వస్తుంది. ఇందులో వాట్సాప్ గవర్నెన్స్ని ఎంచుకోండి అని ఇస్తుంది. ఇందులో మనం దయచేసి ఒక సేవను ఎంచుకోండి. నేనైతే ఓపెన్ చేస్తాను, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత annadata sukhibhava సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, స్థితిని తనిఖీ చేయండి అనేసి ఉంది కదా, డాట్ని క్లిక్ చేయండి. అది సెలెక్ట్ చేసిన తర్వాత దయచేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని ఉంది కదా, ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నా. Okay, 2 2 okay okay Aadhaar number enter చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మనకి ఎలా వస్తుంది, కొంచెం లేట్ అవుతుంది. ఓకే, వచ్చింది చూడండి. ADBS Annadata Sukhibhava status details అనేసి name Kandi Appalaswamy, father name Mahalakshmi Naidu, Aadhaar number, district, మండలం, village, status eligible, remarks, eKYC complete, మొత్తం కూడా ఓకే అయిపోయింది. అంటే అతనికి ఎలిజిబిలిటీ ఉంది. నెక్స్ట్ ఎలిజిబుల్ కాని వారిది ఒకరు చూద్దాం. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ వెళ్ళి annadata sukhibhava సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మనం ఆధార్ నెంబర్ అనేది స్థితిని తనిఖీ చేయండి క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు నేను వేరే ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత లేట్ అవుతుంది. ఓకే, annadata sukhibhava స్టేటస్ అనేది చెకింగ్ అనేది ఫెయిల్ అయ్యిందనమాట. అంటే ఈ వ్యక్తికి అనేది లేదు. నెక్స్ట్ మనం అలాగే క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత annadata sukhibhava అని సెర్చ్ చేయండి. ఫస్ట్ వెబ్సైటు. ఇందులోకి వచ్చేసరికి మీరు ఇలా పోర్టల్ అనేది ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఆ ఎల్లో కలర్లో చూడండి, now your status అని ఉంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు ఇలా అనేది ఒక బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కన క్యాప్చా ఉంది, GLJ9UG. Okay, captcha కొట్టిన తర్వాత రైట్ సైడ్ మనకి సెర్చ్ అని ఉంది. సెర్చ్ కొడితే చూడండి వచ్చింది. ఆధార్ నెంబరు, నేము, డిస్ట్రిక్ట్, మండలం, విలేజ్, ఎలిజిబిలిటీ ఉందా లేదా, eligibility, next eKYC status complete అయ్యింది, ఇతను ఎలిజిబుల్ అనమాట. అలాగే ఎలిజిబుల్ కాని వాళ్ళది ఉంటే అక్కడ రిమార్క్స్ అని ఉంటుంది. రిమార్క్స్ పైన క్లిక్ చేస్తే ఏం రిమార్క్స్ ఉంది, ఆధార్ ఈకేవైసీ అవ్వలేదా లేకపోతే అన్నీ చూపెడుతుంది అనమాట.
ఓకే, లాస్ట్ డేట్ అనేది మనకి 13వ తేదీ వరకు ఇచ్చారు. సో అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you all.